తాజాగా తెలుగులో బిగ్ బాస్ సీజన్ సెవెన్ ముగిసిన విషయం మనందరికీ తెలిసిందే. వంద రోజుల పైగా సాగిన ఈ షోలో రైతు బిడ్డ common man Pallavi Prashanth winner గా నిలిచిన విషయం తెలిసిందే. ఈ షో ముగిసిన దగ్గర నుండి కాంట్రవర్సీలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ప్రశాంత్ గెలిచి బయటకు వచ్చాక జరిగిన పరిణామాలు తీవ్రమైన చర్చకు దారితీశాయి. అభిమానుల అత్యుత్సాహంతో కార్లతో పాటు ఆర్టీసీ బస్సులు అద్దాలు ధ్వంసం కావడంతో పోలీసులు Pallavi Prashanth పై కేసు నమోదు చేశారు. పలువురు మాజీ కంటెస్టెంట్ల కార్లు అద్దాలను పగలకొట్టడంతో గీతు రాయల్ వంటి వారు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు కూడా చేశారు. ఇక ట్రోఫీ గెలిచి ఇంటికి వెళ్లిన Pallavi Prashanth ను అరెస్ట్ చేసి రిమాండ్ కు కూడా తరలించారు పోలీసులు. అయితే ఈ విషయంపై కొందరు స్పందిస్తూ పోలీస్ స్టేషన్ లో వేసి మంచి పని చేశారు అంటూ నెగిటివ్ గా స్పందిస్తుండగా, పాపం అతను ఏం తప్పు చేశాడు అంటూ ఇంకొందరు పాజిటివ్ గా స్పందిస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఈ వివాదంపై ప్రశాంత్ తండ్రి సత్యనారాయణ మాట్లాడారు. తన కుమారుడిని అరెస్ట్ చేసి మాకు సంతోషం లేకుండా చేశారని కన్నీటి పర్యంతమయ్యారు. ఈ సందర్భంగా కొడుకు అరెస్టుపై సత్యనారాయణ మాట్లాడుతూ, నా కొడుకు బిగ్ బాస్ గెలిచాడని మురిసిపోయా. ట్రాఫీ గెలిచిన ఐదు గంటలకే నాకు బాధగా అనిపించింది. మాకు ఇదంతా ఎందుకు, వ్యవసాయం చేసుకుంటే సరిపోయేదనిపించింది. మా ఊర్లో ఉంటేనే బాగుండు, లేనిపోనివి సృష్టించి వార్తలు రాస్తున్నారు. ప్రశాంత్ పక్కనే నేను కూడా ఉన్నాను. నాకు వాంతులు కూడా అయ్యాయి. ఈ గొడవతో నా కొడుకుకు ఎలాంటి సంబంధం లేదు. అదే సెలబ్రిటీలు అయితే ఇలానే చేస్తారా? మా వాడు ఎక్కడికి పోలేదు, కానీ కొందరు కావాలనే పారిపోయాడని ఏవేవో వార్తలు రాశారు. అనంతరం పోలీసులు తీరుపై స్పందిస్తూ బుధవారం సాయంత్రం ఆరున్నరకు పోలీసులు వచ్చి ప్రశాంత్ ను తీసుకువెళ్లారు. మాది మారుమూల గ్రామం, బెయిల్ ఇలాంటివన్నీ మాకు తెలియదు. నా భార్య ఆరోగ్యం కూడా బాగోలేదు. ఆమె ఏడుస్తూనే కూర్చుంది. జ్వరం కూడా వచ్చింది. మమ్మల్ని లేనిపోని ఇబ్బందులు బాధలు పెట్టకండి, పరేషాన్ చేయకండి. బట్టలు మార్చుకుంటానంటే కూడా వినలేదు. ముందు మంచిగానే మాట్లాడారు. ఒక ఆయనైతే Pallavi Prashanth మెడ మీద చెయ్యి పెట్టి తీసుకువెళ్లారు. వారెంట్ కూడా ఇవ్వలేదు. ప్రజలందరికీ నేను ఒకటే వేడుకుంటున్నాను, నా కొడుకు దొంగ కాదు. బిగ్ బాస్ కు వెళ్తానంటే నేనే పంపించాను, విన్నర్ అయ్యాడు. కానీ ఆ సంతోషం మాకు లేకుండా పోయింది అంటూ కన్నీటి పర్యంతమయ్యాడు సత్యనారాయణ. ఇక Pallavi Prashanth అరెస్టుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.